ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
గ్రేటర్ విశాఖపట్నం కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికలు*. Welcome To MR9 TV*. స్థానిక విశాఖపట్నం పాండురంగాపురం ఆఫీసర్స్ క్లబ్లో జరిగిన గ్రేటర్ విశాఖపట్నం కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఎన్నికల్లో నూతన అధ్యక్షులుగా కోరాడ రామకృష్ణని ఏకాభిప్రాయంతో ఎన్నుకోవడం జరిగింది. నూతన ప్రధాన కార్యదర్శిగా సూరు చంద్రశేఖర్, క్యాషియర్గా జామి రాజేష్ను కార్యవర్గ సభ్యుల సలహాలు సూచనల మేరకు ప్రధాన కార్యదర్శి మరియు క్యాషియర్ పదవులకు ఓటింగ్ పద్ధతిలో ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఉత్కంఠ భరిత ఎన్నికలలో ఇద్దరూ గెలుపొందడం జరిగింది. ఈ కార్యక్రమం నాకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ కళింగ కోమటి ప్రధాన కార్యదర్శి మరియు విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు పాల్గొని ఎన్నికల ఫలితాలను మరియు కార్యవర్గ సభ్యులకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ మున్ముందు మంచి మంచి కార్యక్రమాలతో కార్యవర్గం అంతా పాల్గొని సంఘ అభివృద్ధికి తోడ్పడే ఉండాలని తెలిపారు.
గ్రేటర్ యూత్ అసోసియేషన్ నూతన కార్యవర్గానికి ఈరోజు మరి యూత్ సభ్యులందరూ కూడా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకర విషయం. గతంలో లాడి సురేష్ అధ్యక్షులుగా చేశారు, సెక్రటరీ సూర్య చంద్రశేఖర్ చేశారు, క్యాషియర్గా గురుచరణ్ గారు చేశారు, చింతల గురుచరణ్ గారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇంతవరకు మంచి కార్యక్రమం చేశారు. మీ యొక్క అందరి దగ్గర సముచిత స్థానాన్ని సంపాదించారు. వాళ్ళు కాలపరిమితి అయినందువలన మళ్ళీ నూతన కార్యవర్గం ఏర్పడాలని ముందుగానే అనుకోవడం వల్ల ఈరోజు మీ అందరి ఆధ్వర్యంలో మీ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మీరందరూ కూడా మంచి నాయకుడిని, ఒక president Korada Ramakrishna, secretary Surya Chandrasekhar, cashier Jami Rajesh, మీ అందరూ ఏకాభిప్రాయంతో మంచి మనసుతో వాళ్ళకి అవకాశం కల్పించారు. మరి ఇప్పుడు కొత్తగా అవుతున్నటువంటి ప్రెసిడెంట్ కోరాడ రామకృష్ణ, గతంలో లారీ సురేష్ ఎంత చక్కగా కార్యవర్గాన్ని ముందుకు తీసుకెళ్లారో దానికన్నా 2 రెట్లు ఇంకా ఈ యూత్ కమిటీ సభ్యుల దగ్గర మన్ననలు పొందే విధంగా సూర్య చంద్రశేఖర్ గారు గతంలో కూడా సర్వీస్ చేశారు. అందుకే ఈసారి కూడా రెండోసారిగా అవకాశం కల్పించారు.
మరి గురుచరణు ఆయన కూడా చాలా చక్కగా ప్రాంప్ట్గా ఏ కార్యక్రమాలు చేసినా అన్ని అకౌంట్స్ ఫెయిర్గా వర్క్ చెప్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ అందరితో కూడా స్నేహభావంతో ఉంటూ ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా జామి రాజేష్ కూడా ఇప్పుడు కూడా మరి ఈ కార్యవర్గంతో మన్నన పొందుతూ ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ అకౌంట్ పరంగా అందరికీ క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను, ఈ గ్రేటర్ యూత్ ఏ కార్యక్రమం చేసినా నా వంతు సంపూర్ణ సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా మీ కార్యక్రమం నేను కూడా పాలు పంచుకొని నా వంతు సంపూర్ణ సహకారం అందిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ నూతన కార్యవర్గానికి అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
రిఫ్లెక్షన్ వచ్చేస్తుంది.
మరి గతంలో కూడా గ్రేటర్ విశాఖ యూత్ని చాలా ముందుకు తీసుకెళ్ళి ఎంతో అన్యోన్యంగా అందరూ కలిసి ఉంటూ నేటికి నేను కూడా ఇంకొకరికి అవకాశం కల్పించాలని ఒక నిండు మనసుతో జామి రాజేష్ గారికి అవకాశం కల్పించండి గురుచరణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా డబ్బుల్ని జాగ్రత్తగా కాపాడినందుకు.
ఇంకోటి నాకు తెలియదు కానీ లాడి సురేష్ వచ్చిన తర్వాత మీరు అందరూ ఏకాభిప్రాయం మీద మంచి కార్యక్రమాలు చేశారు. చాలా చక్కటి కార్యక్రమాలు జిల్లా కమిటీకి దీంట్లో మీరు చేశారు. కానీ అందరూ మీ అందరితో సమన్వయం చేసుకుంటూ నేటికి కూడా ఈ రోజుకి కూడా అలాగే అహంకారంతో పోకుండా నేను కూడా మీతో పాటు సమాన హక్కు ఉందని చెప్పేసి ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఒక మాట విసరకుండా కార్యవర్గాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు కూడా నా కాల పరిమితి అయిపోయింది, నేను రిటైర్మెంట్ తీసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తాను, సారీ బ్రేక్ తీసుకుంటానని చెప్పేసి నిండు మనసుతో ఇంకా సారీ నిండు మనసుతో మరి కోరాడ రామకృష్ణ గారికి అవకాశం కల్పించినటువంటి లాడి సురేష్ గారికి ఈ గ్రేటర్ విశాఖ యూత్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా
ఆ లాడి సురేష్ మనది చిన్నపిల్లల మనస్తత్వం అండి, ప్రతిదానికి అలుగుతుంటాడు. అదే కొంచెం బెత్తం పట్టుకొని చెప్తే సరిపోద్ది.
రాజేష్
అర్థం తేవాలి అర్థం.
నమస్కారం. గ్రేటర్ విశాఖ కళింగ కౌంటీ యూత్ అధ్యక్షుడిగా నన్ను సురేష్ నన్ను ప్రపోజ్ చేసి ఆల్రెడీ ముందు అనుకున్నదే ఈ ఉగాది తర్వాత నేను ఎక్కడం అని ఆ మాట ప్రకారం ఆయన నాకు ఇచ్చినందుకు నేను ఆయనకి thank you చెప్తున్నాను.
ఆయనకి కమిటీకి
కమిటీ మొత్తం అందరూ అదే మాట మీద ఉండి నా పదవి కోసం అందరూ హ్యాపీగా నేను దిగే నెక్స్ట్ ఇయర్ కూడా ఏప్రిల్ 20 తారీఖు నా కట్ ఆఫ్ డేట్ ఓపెన్ చెప్పేస్తున్నా. నాతో పాటు కమిటీ మొత్తం రిజైన్ చేసి ముందుకెళ్దాం. ఎలక్షన్ అంటే ఎలక్షన్, లేదా సెలక్షన్కి వెళ్ళిపోదాం.
సెలక్షన్.
ఓకేనా?
ఏప్రిల్ 20 మన కరోనా. ఎందుకంటే వన్ ఇయర్, ఎందుకంటే మేము స్టార్టింగ్ చేసినప్పుడే వన్ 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 ఇయర్ అనుకున్నాం. మధ్యలో సతీష్ చేయనని చెప్తే సురేష్ మనం చేయించుకున్నాం కాబట్టి నేను తీసుకుంటాను, నేనైనా వాల్యూ ఇవ్వాలి, నేను చేసే కార్యక్రమం నాకు పేరు రావాలంతే. నాకు వస్తే పేరు మన యూత్ కమిటీ కానీ పేరు వచ్చినట్టుగా నా ఆధ్వర్యంలో, మన ఆధ్వర్యంలో
అది అది మీ ఆధ్వర్యంలో,
మన కమిటీకి పేరు వస్తే నీకు వచ్చినట్టుగా.
స్టార్టింగ్లో 38, సురేష్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు 38 మంది సంఘంతో స్టార్ట్ అయింది. ఇప్పుడు 88 మంది సభ్యులతో నాకు అప్పచెప్పాడు ఈ కమిటీని.
మీరు 150 చేయాలి.
నేను దాన్ని 110 150 వరకు తీసుకెళ్తానని నేను ఆశిస్తాను అంతే. ఇంకా అప్పుడు మేము ప్రెసిడెంట్ అయినప్పుడు మన సెక్రటరీ క్యాషియర్ల కోసం కూడా స్టార్టింగ్లో మాటలు వచ్చాము. మేము ఏమనుకున్నామంటే సురేష్ ప్రెసిడెంట్ అవని, నెక్స్ట్ సతీష్ ప్రెసిడెంట్ అవని, నేను ప్రెసిడెంట్ అవని, మా టర్మ్ వరకు సెక్రటరీ క్యాషియర్గా శేఖర్ చంద్ర అని చెప్పాను. ఎందుకంటే నాకు మాతో పాటు ప్రెసిడెంట్లు మారుతారు వన్ వన్ ఇయర్, కానీ కలిసి ఉందాం, కలిసి చేసుకెళ్దాం.
ఒకరు చేశారు ఒకరు చేయలేదని లేదు. ఈరోజు ఒకరు వస్తే రేపు ఒకరు అంటే ఎవరు రాలేదని మేము కించపరచలేదు, మిమ్మల్ని ఏమనలేదు. నెక్స్ట్ టైం స్పీడ్గా వస్తారని చెప్పడం జరిగింది. అలాగే ఈ పేరు వచ్చిందంటే మనందరికీ వచ్చినట్టు ఈ పేరు. ఈరోజు పలానా యూత్ కమిటీ ప్రెసిడెంట్ ఏదో చేశాడంటే తప్పు నా వైపు తప్పు అయిందనుకో, ఆ యూత్ ప్రెసిడెంట్ లాడి సురేష్ ఇలా చేశాడని వస్తుంది. అదే ఆ పలానా ప్రోగ్రామ్ సక్సెస్ అయిందంటే గ్రేటర్ విశాఖ యూత్ అసోసియేషన్ ఇలా సక్సెస్ అయింది అంటారు. వాడు ఆలోచించండి. అలాగే ఈ పేరు అనేది రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయిలో మనం ఈరోజు గుర్తింపుగా ఉన్నాము అంటే మనందరికి కష్టం ఇందులో ఉంది. అలాగే మీ సపోర్ట్ నెక్స్ట్ రాబోయే కమిటీకి నాకు మీరు ఎలాగ సపోర్ట్ ఇచ్చారో 2.5 years, next రాబోయే కమిటీకి కూడా అలాగే సపోర్ట్ ఇవ్వండి. నేను ఇందులో మీతోనే ఉంటాను, ఏం ప్రాబ్లం లేదు, అందరం ఒక దగ్గర ఉంటాం. కానీ సురేష్ ఉన్నప్పుడు ఒక సపోర్టు, సురేష్ లేనప్పుడు ఒక సపోర్టు అనే మాట మనకు రాదు.
ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు బావా?
మనంతా ఒకటే.
గ్రేటర్ విశాఖలో.
గ్రేటర్ విశాఖ యూత్ అసోసియేషన్
ఇప్పుడు కమిటీలోని ఇప్పుడు పెద్ద మెంబర్స్ ఉన్న వాళ్ళు కూడాను ముందు పోస్ట్.
ముందు పోస్ట్.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ